ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి కదా, దాని గురించి లేటెస్ట్ updates, అసలు ఏంటి పరిస్థితి, కాసేపు దాని గురించి డిస్కస్ చేద్దాం అన్న.
చేద్దాం.
ఏంటి పరిస్థితి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పరిస్థితి ఏంటి, దేనికి అవకాశం ఉంది?
జూబ్లీహిల్స్ ఏంటంటే ఇప్పుడు మనకి మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే గారైనా టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచారు.
అవును,
అయితే అనుకోకుండా ఆయన చనిపోవడం వల్ల ఈ బైపోల్ అన్నది రావడం జరిగింది అన్నట్టు. ఇప్పుడు ఈ రెగ్యులర్ ఎలక్షన్ కాదు, bypoll election because of death of a existing member. So అది సిచ్యువేషన్. దీనికి నోటిఫికేషన్ వచ్చింది, ఆల్రెడీ నామినేషన్ చేస్తూ ఉన్నారు అన్నట్టు. ఇప్పుడు ఈ నామినేషన్ చేయకపోతే నవంబర్ ఎలక్షన్స్ ఉన్నాయి, నవంబర్ 14 రోజు మనకి డిక్లరేషన్ వస్తుంది, రిజల్ట్ అనేది వస్తుంది.
బైపోలు ఎవరికి అవకాశం ఉండొచ్చు అన్న? ఎందుకంటే ఈ డెత్ వల్ల వచ్చింది ఇది. అంటే సింపతి ఇక్కడ పడుతుందా, లేకుంటే కనుక కాంగ్రెస్ అనేది అధికార పార్టీలో ఉంది, దానికైనా అవకాశం ఉందా? ఇక బీజేపీ అనేది క్యాండిడేట్ అనౌన్స్ చేశారో లేదో కూడా తెలియదు. చాలా అది బీజేపీ పరిస్థితి ఏంటి?
ఇదేంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు బైపోల్ కాబట్టి కొంతవరకు సింపతి ఉంటుందా అని చెప్పేసి అన్నది ఒక క్వశ్చన్ వస్తుంది. జనరల్గా ఇంతకుముందు ఎట్లా ఉంటుందంటే ఎవరైనా సిట్టింగ్ ఎమ్మెల్యే కానీ చనిపోయేది ఉండేది ఉంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన పర్సన్స్ ఎవరికైనా మనం టికెట్ ఇస్తే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు హుందాగా ఆ పర్సన్ ఎవరు చనిపోయారో వాళ్ళు రెస్పెక్ట్ చేస్తూ ఏం చేస్తాం అంటే వీళ్ళ క్యాండిడేట్ నిలబెట్టారు అన్నట్టు, అవుట్ ఆఫ్ సింపతి మీద, అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ మీద.
అవును,
అదేమవుతుంది అంటే క్యాండిడేట్ ఏదో డమ్మీ క్యాండిడేట్ కానీ నిలబెట్టడం చేసుకునేది ఉన్నది అంటే ఏకగ్రీవం చేయడం కానివ్వండి, లేకపోతే ఏదో వీక్ క్యాండిడేట్ పెట్టేసేది ఉన్నది అంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఆ పర్సన్ ఎవరైతే ఆ ఫ్యామిలీ మెంబర్ ఉంటారో వాళ్ళకి ఇస్తారు కాబట్టి గెలుస్తారు అన్నది ఒకటి ఉండేది ఇంతకుముందు జరిగేది. అది కొంచెం ఒక డీసెంట్ పాలిటిక్స్. ప్రస్తుతానికి ఆ డీసెంట్ పాలిటిక్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఇక్కడ ఏమవుతుందంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి గోపీనాథ్ గారు చనిపోయారు. ఆనవాయితీగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే వాళ్ళ మిస్సెస్ ఉన్నారో వాళ్ళ మిస్సెస్ గారికి ఇప్పుడు వాళ్ళ వైఫ్కి టికెట్ ఇచ్చారు అన్నట్టు, ఎవరు బీఆర్ఎస్ పార్టీ నుంచి.
వాళ్ళ
కానీ అదే కాంగ్రెస్ పార్టీ రూలింగ్ గవర్నమెంట్ ఉంది. రూలింగ్ గవర్నమెంట్ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఎవరైనా చనిపోయినప్పుడు ఇదే బీఆర్ఎస్ వాళ్ళని కానివ్వండి, అప్పట్లో సిపిఐ పార్టీ వాళ్ళని కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళు అడిగేవాళ్ళు, మా సిట్టింగ్ క్యాండిడేట్లో చనిపోయారు కాబట్టి మీరు నిలబెట్టొద్దు అనేసి అని గతంలో ఉన్న ప్రతిపక్ష నాయకులు కానీ రూలింగ్లో ఉండేవాళ్ళు కానీ వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు వీళ్ళే రూలింగ్లోకి వచ్చారు, కానీ వీళ్ళు అది దాన్ని ఆనర్ చేయట్లేరు. అంటే ఆ రెస్పెక్ట్ అనేది వీళ్ళు కాపాడుకోవాలి. వీళ్ళు ఏం చేశారు, నవీన్ యాదవ్ అని చెప్పేసి అని ఒక కుర్రాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నారు అన్నట్టు. తర్వాత ఎంఐఎం పార్టీలో ఉన్నాడు, దీంట్లో ఉన్నాడు, అన్నిట్లో చేసుకున్నాడు ఈ నవీన్ యాదవ్ అనే అతన్ని స్ట్రాంగ్ కంటెండర్గా తీసుకొచ్చి పెట్టుకున్నారు అన్నట్టు. ఎందుకంటే అక్కడ శ్రీశైలం యాదవ్ అని చెప్పి వాళ్ళ ఫాదరు, ఆయన గతం నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన ఆ లోకల్ కొంచెము పొలిటికల్గా కానివ్వండి, వాటిలో వీటిలో కానీ అన్నింటిలో ఉన్నారు.
ఇన్ఫ్లుయెన్స్.
ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ కింద గతంలో ఆయన మీద రౌడీ షీట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, టీడీపీ పార్టీలో ఉన్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. ఈ అబ్బాయి కూడా కాస్త కూస్త ఊళ్ళలో తిరుగు అంటే పని చేసుకుంటూ అవి చేసుకుంటూ యూత్లో ఫాలోయింగ్ అని చెప్పేసి తిరుగుతూ ఉన్నాడు. సో ఈ మీరు అనుకున్న మనం అనుకున్నట్టు సింపతి పరంగా ఇచ్చుకునేది ఉంటే ఇక్కడ వీక్ క్యాండిడేట్ కానీ ఇచ్చి ఉండాలి, లేకపోతే నిలబెట్టకుండా ఉండాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వీళ్ళు ఏం చేశారు, గోపీనాథ్ గారి వైఫ్కి బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇస్తే ఒక స్ట్రాంగ్ పార్టీ, స్ట్రాంగ్ పర్సన్ ఉండాలన్న టైప్లో వాళ్ళు నవీన్ యాదవ్ ముందు తీసుకున్నారు. అయితే దీని బ్యాక్గ్రౌండ్లో చిన్న ఇష్యూ జరిగింది. టీడీపీ పార్టీ అని ఉంది కదా, టీడీపీ పార్టీ తెలంగాణ నుంచి వెళ్ళిపోయింది. కానీ వాళ్ళు ఏమంటారంటే మేము అన్ని చోట్ల ఉన్నాము అనేసి అని వాళ్ళ ఉనికిని చాటి ట్రై చేస్తాం. ఈ జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ఏరియాలో కొంతవరకు టీడీపీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందేమో అని చెప్పేసి జనాలు అనుకుంటాం. సో ఏం చేశారు చంద్రబాబు నాయుడు, ఏం చేశారంటే ఒక మీటింగ్ పెట్టేసి కంటాక్ట్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అనేసి అంటే చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ ఒక టీడీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. సో మరి వాళ్ళకి ఏం చర్చలు జరిగినాయి, ఏం జరిగినాయి, ఏం చేసిందంటే టీడీపీ పార్టీ నిలబడట్లేదు. అంటే ఇక్కడ ఏం జరిగింది, ఇండైరెక్ట్గా టీడీపీ సపోర్టింగ్ కాంగ్రెస్, ఎందుకంటే టీడీపీ క్యాండిడేట్ పెట్టలేదు కాబట్టి అదొకటి జరిగింది. సో ఎంఐఎం కూడా స్ట్రాంగ్గా వచ్చి సపోర్ట్ చేయదు ఇక్కడ, ఎవరిని వేరే పార్టీ కోసం పెట్టుకోదు, వాళ్ళ ఎంఐఎం క్యాండిడేట్ పెట్టదు. ఎంఐఎం క్యాండిడేట్ పెట్టదు అనేసి అన్నప్పుడు డమ్మీ క్యాండిడేట్ పెడుతుంది అంటే ఏంటి, వాళ్ళు నవీన్ యాదవ్ సపోర్ట్ చేస్తున్నారు.
డమ్మీ క్యాండిడేట్.
ఒకటి టీడీపీ ఇండైరెక్ట్ సపోర్ట్ చేస్తుంది పార్టిసిపేట్ చేయకుండా, ఎంఐఎం కూడా పార్టిసిపేట్ చేయకుండా ఒకవేళ పార్టిసిపేట్ చేసిన వీక్ క్యాండిడేట్ పెట్టుకుని ఈ నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తుంది. బీజేపీ ఇంతవరకు ఒక టికెట్ డిసైడ్ చేయలేదు. డిసైడ్ చేసినా చేయకపోయినా వాళ్ళు పెట్టేది ఒక వీక్ క్యాండిడేట్ పెడతారు.
అవును,
ఎందుకంటే అంటే ఇది గేమ్ ప్లాన్ అర్థమవుతుంది. టీడీపీ అటు ఎంఐఎం, కాంగ్రెస్, బీజేపీ పార్టీ వీళ్ళందరూ కలిసి ఒక వ్యక్తి చనిపోయి, ఒక ఎమ్మెల్యే చనిపోయి ఉండేది ఉంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆ వ్యక్తి మీద వీళ్ళందరూ కలిసి పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈ సిచ్యువేషన్ ఒక టిపికల్ ఎలక్షన్స్, ఆ ఎథిక్స్ అనేది అవన్నీ లేకుండా జనరల్గా మనం జనరల్ ఎలక్షన్స్ ఎట్లా పోతామో ఆ ఎలక్షన్స్ మోడ్లోనే ఉన్నారు.
వదిలేశారు.
ప్లస్ ఇంకోటి ఏంది, నా పార్టీ గెలవాలన్న ఆలోచన లేరు. ఎంఐఎం వాళ్ళు ఎంఐఎం గెలవాలి, ఎంఐఎం పోటీ నిలబడడం, పార్టీ పోటీకి రావాలి. టీడీపీ వాడు మేము ఉన్నాము, స్ట్రాంగ్ ఉన్నాము, మేము చూపించుకోవాలని వాళ్ళు ఫైట్ చేయాలి. బీజేపీ అదే మోడ్లో ఫైట్ చేయాలి. కాంగ్రెస్ మేము రూలింగ్లో ఉన్నాం, మేము డెవలప్మెంట్ చేస్తున్నాం చూపించాలి. బీఆర్ఎస్ మా ఎగ్జిస్టింగ్ సీట్ కదని ఫైట్ చేయాలి. అందరూ ఎవరికి వారు ఫైట్ చేయాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే చేయట్లేదు. ఒక పక్కన బీఆర్ఎస్ అవుతుంది, తక్కిన అన్ని పార్టీస్ కలిపి ఒక బీఆర్ఎస్ మీద ఫైటింగ్ వస్తున్నాయి. అంటే ఇది పాలిటిక్స్ ఎంత అంటే లైక్ మనం అనుకున్న పాలిటిక్స్ కానివ్వండి, జనరల్గా జరిగే పాలిటిక్స్ కానీ కనిపించట్లే. ఇక్కడ దగ్గర మా ఉనికిని చూపించాలని కానీ లేకపోతే బీఆర్ఎస్ని దెబ్బ కొట్టాలని ఒక తాపత్రయం కనపడుతుంది తప్ప ఇది కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ గురించి కానివ్వండి, లేకపోతే ప్రజలకి ఎవరికి మనం చేస్తామని కానివ్వండి, లేకపోతే రూలింగ్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి అని చెప్పేసి అపోజిషన్లో ఉన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు కావచ్చు, ఎంఐఎం కావచ్చు, టీడీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళందరూ అపోజిషన్ పార్టీ మెంబర్సే కదా. ఎస్, కాంగ్రెస్ ఫెయిల్ అయింది కాబట్టి మేము చూపిస్తామని చెప్పి వీళ్ళు కానీ ఫైట్ చేయడము, లేదా కాంగ్రెస్ వాళ్ళు కానీ మేము ఇంత డెవలప్మెంట్ చేస్తున్నాం కాబట్టి మాకు ఓటేయండి అని చెప్పి రావట్లేదు. ఎంతసేపటికి బీఆర్ఎస్ పార్టీని అన్ని పార్టీ కలిపి ఓడగొట్టాలి అన్నది.
అదే కనబడుతుంది. ఇందులో కాంగ్రెస్ ఏమైనా స్ట్రాటజీ అప్లై చేస్తుందా? కాంగ్రెస్ ప్లాన్స్ వేరే ఉంటాయి.
కాంగ్రెస్ ఖచ్చితంగా స్ట్రాటజీ చేసిందని చెప్పొచ్చు. ఎందుకని అంటే మనకి ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు జనరల్గా వాళ్ళు వాళ్ళ స్ట్రెంత్ వాళ్ళు చూపిద్దామని చూస్తారు. ఇక్కడ ఏంటంటే తెలంగాణలో మనకు అపోజిషన్ కూడా స్ట్రాంగ్ పార్టీ, ఎందుకంటే బీఆర్ఎస్ అంతకుముందు వాళ్ళు రూలింగ్లో ఉన్నారు, ఇప్పుడు అపోజిషన్లో ఉన్నారు. బీఆర్ఎస్ ఏం చేశారంటే ఓటర్ లిస్ట్ మొత్తం తీసుకున్నారు. ఓటర్ లిస్ట్ తీసుకుంటే ఏమైందంటే ఒక పర్టికులర్ బిల్డింగ్లో 3 ఫ్లోర్స్ బిల్డింగ్ కింద కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది. ఈ పర్టికులర్ బిల్డింగ్లో ఏమైందంటే దగ్గర దగ్గర ఒక 80-90 మంది ఓటర్స్ ఉన్నారు ఒక బిల్డింగ్లో.
బిల్డింగ్.
ఒక బిల్డింగ్లో కాదు, ఒకటే నెంబర్ మీద 40 మంది రిజిస్టర్ అయి ఉన్నారు. ఒక ఫ్లాట్ నెంబర్ ఎగ్జాంపుల్ 113/B అనుకుందాము. ఆ 113/Bలో ఒక ఫ్యామిలీ ఉండేది ఉంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి. జాయింట్ ఫ్యామిలీ ఉండేది ఉంటే పేరెంట్స్, ఇద్దరు పేరెంట్స్, ఇద్దరు కపులు, ఇద్దరు పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ కలిపి ఉండేది 8 మంది, ఓ 10 మంది మ్యాక్సిమం అనుకోవాలి ఒక ఫ్యామిలీ జాయింట్ ఫ్యామిలీ ఉంది అనుకునేది ఉంటే. కానీ 40 మంది ఉన్నారు ఒకటే ఇంటి ఒకటే నెంబర్ మీద.
అట్లా 2 నెంబర్లు మీరు తీసుకునేది ఉంటే 80 మంది కనపడుతూ ఉన్నారు.
ఒక బజార్లో ఉన్నంత మంది ఉన్నారు.
సో దీన్ని చూపించారు అన్నట్టు. చూపిస్తే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆయన ఏమన్నారు అనేసి అంటే, ఇది multi storied apartment, multi storied building కాబట్టి దీంట్లో ఉన్నారని చెప్పేసి అన్నారు. అయితే ఫిజికల్ వెరిఫికేషన్ పోతే ఏమైందంటే 3 స్టోరీస్ బిల్డింగ్, దాంట్లో ఒక ఫ్లోర్ ఏమో ఓన్లీ కమర్షియల్ బిల్డింగ్ ఉంది. కమర్షియల్ పోతే 2 ఫ్లోర్లే ఉంటాయి.
కమర్షియల్ ఫ్లోర్. అవును
2 ఫ్లోర్లు అంటే 20 20 వేసుకుని 40 మంది రావాలి, 80 మంది ఎరికలు వచ్చిందన్న క్వశ్చన్ వచ్చింది. సరే అది పక్కన పెడదాం. ఒక సేమ్ పర్సన్ పేరు మీద 3 ఓటర్ ఐడి కార్డ్స్ ఉన్నాయి. ఇది ఒక ఫ్రాడ్. ఇది సేమ్ పర్సన్, ఎగ్జాంపుల్ మీ పేరు మీద 3 ఓటర్ కార్డులు ఉన్నాయి అనేసి అంటే ఒకటే ఒరిజినల్ ఉన్నారు, 2 ఇన్వాలిడ్ కావాలి, ఆటోమేటిక్గా అది కావాలి.
అవును అవును
అది చేయాలంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఫెయిల్యూరే. అసలు 3 రిజిస్టర్ కాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసికల్గా రిజిస్టర్ కాకూడదు. రిజిస్టర్ అయిందంటే there is some error. ఇది ఒక కేసు. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఎన్ని రిజిస్టర్ చేసుకున్నారో అది తెలియదు. అదొకటి. తర్వాత ఒకటి క్లియర్ ఫోటో ఒకటి కనపడతా ఉంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఫోటో ఉంది, పేరు మాత్రం నరసయ్య అని ఉంది. అంటే ఈ నరసయ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా లేకపోతే వెంకటరెడ్డి గారికి అలియాస్ అనే నరసయ్య అనే ఒక పేరు మీద ఒక ఐడెంటిటీ కార్డు ఉందా అన్నది ఒక క్వశ్చన్ వస్తుంది, అంతే కదా.
అవును.
ఇది ఒకటి. తర్వాత ఇంకోటి ఏం జరిగిందని అసలు అంటే, ఎగ్జాంపుల్ నాదేదో కాన్స్టిట్యుయెన్సీ, నాకు అక్కడ ఓటు ఉంది. కేవలం ఈ ఎలక్షన్స్ కోసము, ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కోసము ఈ ఆగస్టు సెప్టెంబర్లో నేను ఈ కాన్స్టిట్యుయెన్సీకి నా ఓటర్ మార్చుకున్నా. ఇట్లా సుమారుగా ఒక 18,000 నుంచి 20,000 మంది కేవలం ఈ ఎలక్షన్స్ కోసం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలోనే జూబ్లీహిల్స్లో ఫేక్ డోర్ నెంబర్స్ పెట్టుకొని వీళ్ళు రిజిస్టర్ అయ్యారు అన్నది ఒక ఎలిగేషన్ జరుగుతూ ఉంది.
అన్న మీరు ఓటు చోరీ అంటే గుర్తు, ఈ ఓటు చోరీ మీద దేశం మొత్తం తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఇక్కడికి వచ్చేసరికి సొంత పార్టీ చేస్తుంది ఇక్కడ.
ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఏమైందంటే రాహుల్ గాంధీ బీజేపీ మీద చాలా ఎలిగేషన్ చేస్తూ ఉంటాడు. Central election commission, state election commissions బీజేపీకి సరెండర్ అయిపోయినాయి, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. బీహార్లో కొన్ని లక్షల ఓట్లు ఉన్నాయి, వేరే వేరే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి రిజిస్టర్ చేశారు, కొన్ని కోట్ల మంది ఉన్నారు, ఇట్లా దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి అని చేయడము. ఈ బీహార్ ఎలక్షన్ మీద జరిగిన దాని మీద సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఒక నోటిఫికేషన్ వాళ్ళకు క్లారిఫికేషన్ ఇవ్వడము, ఆ క్లారిఫికేషన్ ఇచ్చిన దాన్ని కూడా రాహుల్ గాంధీ తప్పుబట్టి ఓటు చోరీ జరిగిందని చెప్పేసి అని ఓటు చోరీ మీద పెద్ద క్యాంపెయిన్, వీళ్ళందరూ పోయి ఓటు చోరీ కార్యక్రమాన్ని ఢిల్లీలో ధర్నా చేసి వచ్చారు.
అవును,
కానీ ఇదే నాయకులు, ఇదే కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు సుమారుగా 18,000 నుంచి 20,000 ఓట్లు వేరే వాళ్ళు తీసుకొచ్చి చేసుకున్నారు అనేసి అంటే ఈ క్రెడిబిలిటీ కాంగ్రెస్ పార్టీ అయితే చెప్తుందో ఓటు చోరీ జరిగిందని చెప్పేసి అని దానికి క్రెడిబిలిటీ అనేది లేకుండా పోయింది.
ఇక్కడ రూలింగ్లో ఉంటే ఇక్కడ రోడ్డు చోరీ చేస్తున్నారు.
అంటే మీ సెంట్రల్ లీడర్షిప్, మీ నాయకులు ఎవరైతే మీ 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 లీడర్షిప్ ఉందో, మీ లీడర్షిప్ ఏమో డెమోక్రసీ కోసం మేము ఫైట్ చేస్తున్నాము, డెమోక్రసీ కాపాడాలి, ఓటు చోరీ జరిగిందని చెప్పేసి అని మీ లీడర్షిప్ ఉంటుంది. కానీ మీరు రూలింగ్లో ఉన్న గవర్నమెంట్లు ఏం చేస్తున్నారు, మీరే వేరే వేరే జిల్లాల్లో వేరే వేరే కాన్స్టిట్యున్సీలో మనుషులు తీసుకొచ్చేసి కేవలం ఈ ఎలక్షన్ల కోసమే ఇక్కడ రిజిస్టర్ చేసేసుకొని ఎలక్షన్ అయిపోయిన వెంటనే మళ్ళీ వాళ్ళ ఓటుని మళ్ళీ మీ దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. డెమోక్రటిక్ ప్రాసెస్లో ఎలక్షనీరింగ్ అన్న సిస్టము టోటల్గా ఫెయిల్యూర్ అయిపోయింది. ఎందుకంటే ఒక మనిషికి మూడు మూడు ఐడి కార్డు రావడం అన్నది, 4 ఐడి కార్డు రావడం అన్నది కానివ్వండి, ఎలక్షన్స్ ముందు మాత్రమే వాడు ట్రాన్స్ఫర్ చేసుకొని ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ వాడు అగైన్ మళ్ళీ వాడి ఓన్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోతామని చెప్పేసి అని గతంలో మీరు చూసుంటుంటారు.
ఆంధ్ర నుంచి తెలంగాణలో ఎలక్షన్స్ మనకి తెలంగాణలో ఒక ఫేజ్లో జరుగుతాయి, ఆంధ్రాలో ఎలక్షన్ ఒక ఫేజ్లో జరుగుతాయి.
అవును,
ఆంధ్ర ఓటర్లను తెలంగాణలో సెటిల్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళు తెలంగాణలో ఓట్లు వేశారు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో ఇక్కడ ఓటింగ్లో పార్టిసిపేట్ చేసుకున్నారు. ఇవి అయిపోయింది. ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ ఆంధ్ర ఎలక్షన్స్ అప్పటికి ఆంధ్రాకు ఓటు ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళిపోయి
ట్రాన్స్ఫర్ చేసుకోవద్దు. అక్కడ వాళ్ళకి అక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది.
వాడు అక్కడ ఒక ఓటు ఉండి ఉంటాడు. కొంతమంది మీరు అన్నట్టు
వాడు ఎవరు ట్రాన్స్ఫర్ చేసుకోవట్లేదు, అక్కడ క్యాన్సిల్ అవ్వట్లేదు, ఎలాగా అక్కడ అక్కడే ఉంటుంది. మనం ఎక్కడ అప్లై చేస్తే మళ్ళీ అదే ఏదో ఒక ఐడి ప్రూఫ్ మీద ఇక్కడ ఇచ్చేస్తున్నాడు.
ఆంధ్రాలో ఆంధ్ర
సో రెండు చోట్ల పోటీ కంటెస్ట్ ఇది చేస్తున్నాడు, ఓటు చేస్తున్నాడు.
ఇప్పుడు తెలంగాణ వీడు ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఆ తెలంగాణకు ఆంధ్రావాడు వచ్చి తెలంగాణలో ఓటేస్తారు హైదరాబాద్లో, మళ్ళీ ఆంధ్రాకి వెళ్తున్నాడు, అక్కడ 2000 3000 ఇస్తున్నారని చెప్పి బస్సులు వేసుకొని ఆటోలు వేసుకొని కార్లు వేసుకొని పోయి డీజిల్ ఇస్తానని చెప్పేసి పోయి అక్కడ పోయి మళ్ళీ అక్కడ ఓటేస్తారు.
ఆంధ్రాకి వెళ్ళి అక్కడ ఓటు వేస్తాడు అక్కడ. అవును,
ఇది ప్యూర్ ఎలక్షన్ కమిషన్ ఫెయిల్యూర్. ఎక్కడో దగ్గర రావాలి, మన బయోమెట్రిక్ సిస్టంలో కానివ్వండి, లేకపోతే ఆధార్ బేస్డ్ కానివ్వండి, ఏదో ఒకటి ఎనాబుల్ చేసుకోవాలి. ఒకసారి కాస్టింగ్ ఏంటంటే వాడు ఇంకో దగ్గర ఎక్కడ ఇండియాలో ఎక్కడ పడకుండా ఉండిపోవాలి, అక్కడతో కట్టయిపోవాలి వాడు.
సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో బీజేపీ చేతిలోనే ఉంటుంది. అది ఎప్పుడు అనౌన్స్ అవుతుంది ఆ డేట్ అనేది ఎవ్రీథింగ్ వాళ్ళకి తెలుసు. కానీ ఇంతవరకు వాళ్ళ క్యాండిడేట్ని ఇంతవరకు అనౌన్స్ చేయలేదు.
అవును అవును.
ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఆ అనౌన్స్మెంట్లు కానీ వాళ్ళకి ఎవ్రీథింగ్ వాళ్ళ క్యాండిడేట్లు అంతా రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడ బీజేపీ అనేది ఇంతవరకు అనౌన్స్ చేయకపోవడానికి కారణం ఏంటి?
ఇక్కడ ఏంటంటే మనకి మీరు అన్నట్టు రెండు థింగ్స్. ఒకటి, మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీకి ఇస్తారని చెప్పేసి ఆల్మోస్ట్ ఎక్స్పెక్టెడ్. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి ఇంతకుముందు పీజీఆర్ గారు కొడుకున్నాడు, ఆయనని తీసుకొచ్చున్నారు, ఆయన కూడా is also aspirant. ఏంటంటే అంటే బీఆర్ఎస్ లీడర్షిప్ ఒకటి సింపతి పరంగా కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇవ్వాలన్నది ఒకటి. పీజీఆర్ కొడుకు కాబట్టి పీజీఆర్ కొడుకు రెస్పెక్ట్ ఇస్తూ ఆయన is also ex-MLA. Vishnuvardhan రెడ్డికి ఆయనకి తగిన గౌరవము, ఆయనకి తగినంత చేస్తామని చెప్పుండొచ్చు. ఎందుకంటే ఫర్దర్గా నెక్స్ట్ స్కోప్ ఉన్నప్పుడు కానివ్వండి వాటిలో ఆయనని అకామిడేట్ చేయడానికి ఒక అష్యూరెన్స్ ఇచ్చేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ మోడ్లోకి వచ్చేసారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు, ముందే నవీన్ కుమార్ యాదవ్ ఆల్రెడీ చేసుకుంటా ఉన్నాడు, ఇటు అంజన్ కుమార్ యాదవ్ కూడా is also aspirant. ఆయన కూడా వాళ్ళు ఏం చేశారంటే మేము కూడా పోటీలో ఉంటాను, ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు నేను ఫైట్ చేసిన వాడిని, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొంచెం రూలింగ్లో ఉంది కదా, నాకెందుకు సపోర్ట్ చేయరని చెప్పి ఆయన కూడా వచ్చాడు. మొత్తానికైతే అక్కడ మీనాక్షి నటరాజన్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఆయన మాట్లాడుకొని సెట్ చేసుకొని నవీన్ యాదవ్కి సపోర్ట్ ఇచ్చేటట్టు తీసుకొచ్చారు. అంజన్ కుమార్ యాదవ్ని కొంచెం కూల్ చేయగలిగారు. అటు పక్కన అజరుద్దీన్ని ఫహీమ్ని కూడా కూల్ చేయగలిగారు. చేసి అందరు కలిసి ఒక తాటి మీదకి వచ్చారు. కానీ ఇక్కడ రెండు విషయాల్లో, రెండు ఫ్రంట్లలో మనకి బీజేపీ ఫెయిల్యూర్ కనపడుతుంది. ఒకటి, బయట కాన్స్టిట్యున్సీలో ఉన్న ఓటర్లను తీసుకొచ్చి ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నప్పుడు బీజేపీ అనేది ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కి వాళ్ళకి అలర్ట్గా ఉండాలి, వాళ్ళు రూలింగ్లో ఉన్నారు కాబట్టి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి వాళ్ళు చెప్పుకొని ఉండొచ్చు, ఈ ఓట్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ జరగకుండా ఆపుకొని ఉండొచ్చు. అక్కడ ఫెయిల్యూర్ కనపడుతుంది క్లియర్గా, అంటే వాళ్ళు ఇంత ఫోకస్ పెట్టలేదని చెప్పేసి అని. ఇటు పక్కన బీఆర్ఎస్, అటు పక్కన మనకి కాంగ్రెస్ వాళ్ళు ఒక స్ట్రాంగ్ కంటెండర్ని తీసుకొచ్చుకొని ఫైట్ చేద్దామని ట్రై చేస్తున్నప్పుడు రూలింగ్లో ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది, సిట్టింగ్ ఎంపీ అక్కడ కిషన్ రెడ్డి గారు సిట్టింగ్ ఎంపీ, ఆయన కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది. ఆయన ఖచ్చితంగా ఒక ప్రాపర్ క్యాండిడేట్ ముందే ఫిక్స్ చేసుకొని ఉండాల్సింది. ఎలక్షన్ ఎప్పుడైతే డిక్లేర్ చేస్తుందో ఆ క్యాండిడేట్ తీసుకొచ్చి పెట్టుకోవాల్సింది. వీళ్ళు చెయ్యలేదు అనేసి అంటే ఇద్దరం కలిపి ఒక కామన్ శత్రువు ఉన్నాడు మనకి, బీఆర్ఎస్ మీద ఫైట్ చేయాలన్న ఆలోచన తప్ప మా పార్టీ ఉనికి, మా పార్టీ ఉనికిని కాపాడుకోవాలి, మా పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాలి, మా పార్టీ కార్యకర్తలని కాపాడుకొని రేపు పొద్దున మా పార్టీ భవిష్యత్తు స్ట్రాంగ్ చేసుకోవాలన్న ఆలోచన కనిపించట్లేదు. దీని పర్యవసానం ఏమవుతుందంటే రానున్న కాలంలో బీజేపీకి దెబ్బ కొడుతుంది. ఎందుకంటే బీజేపీ కార్యకర్తకి ఈ రోజు వరకు కూడా ఓటేయాలో లేదో వీడికి అర్థం కాదు, డిసైడ్ చేసుకోలేని పరిస్థితి.
ఎందుకంటే ఇక్కడికి వస్తే కొంచెం కాంప్రమైజింగ్గా కనబడుతుంది. సో ఆటోమేటిక్గా బీజేపీ అభిమానులు ఓటర్లో ఉంటారు.
ఇక్కడ కాంప్రమైజ్ అవుతుంది.
అలా పరిస్థితి ఏంటి వాళ్ళ అలా.
ఇప్పుడు స్టేట్కి వచ్చేసరికి ఏమైందంటే బీజేపీ మంది బీజేపీ అంటే మా బ్లడ్ పెట్టేస్తూ ఉంటారు బీజేపీ అనగానే, లేకపోతే బీజేపీ పేరు చెప్పుకుంటారు వాళ్ళకి వేరే కమ్యూనిటీ కనపడగానే హేటెడ్ చూపిస్తూ ఉంటారు.
అవును అవును
కొంతమంది అయితే ఆ కమ్యూనిటీకి సంబంధించిన ఎవరైనా వేరే కమ్యూనిటీకి సంబంధించిన హోటల్ ఉంటే ఆ హోటల్ కూడా పోమని అంటే వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళే ఎందుకు పనికిరాని చేసే సిచ్యువేషన్ బీజేపీ లీడర్షిప్ తీసుకొస్తుంది స్టేట్ వరకు వచ్చేసరికి. ఇంతకన్నా దుర్మార్గము, ఇంతకన్నా దారుణం అన్నది బీజేపీ పార్టీకి, బీజేపీ నమ్ముకున్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జరిగినంత అన్యాయం నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరిగి ఉండదు తెలంగాణలో జరిగినంత అన్యాయం. బీఆర్ఎస్ కాస్త కూస్త 10 సంవత్సరాలు డెవలప్మెంట్ చేసింది, అది వీళ్ళ కళ్ళ ముందు చూసుంటుంది, వీళ్ళు తెలిసే ఉంటుంది కళ్ళ ముందు కనిపించిన డెవలప్మెంట్. అది కళ్ళ ముందు 2 సంవత్సరాల్లో మనకు కనపడకుండా పోతుంది అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఏదో పార్టీ మీద వ్యక్తిగతంగా చెప్పే విషయం కాదు, ఇది మన because మన తెలంగాణ పుట్టి పెరిగినాం కాబట్టి మనకు తెలుసు.
అవును
స్టేట్ నెట్ డెవలప్ ఎస్ఎన్డిపి అంటే స్టేట్ నెట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ కింద ఎస్ఎన్డిపి కింద మనకి ఇంతకుముందు పాజిటివ్ ఉండింది, నెంబర్ 1 స్టేట్ కింద తెలంగాణ రీజియన్ గత 10 సంవత్సరాలలో స్లోగా స్లోగా పెరుగుతూ లాస్ట్ 1.5 ఇయర్లో ఇప్పుడు 22 నెలలు అవుతుంది మన గవర్నమెంట్, 23 నెలలు అవుతుంది కొత్త గవర్నమెంట్ వచ్చేసి.
అవును అవును
దీంట్లో నెగిటివ్ ఇన్ఫ్లేషన్లోకి వెళ్ళిపోయింది తెలంగాణ. అంటే గ్రోత్ లేదు కదా, ఉన్న గ్రోత్ కూడా పోతుందని అర్థమవుతుంది, ఆక్యుపెన్సీ రేట్ తగ్గిపోతున్నాయి. ఇవన్నీ ఏంది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫిగర్సే. మీరు చెప్తుంది కాదు, నేను చెప్తుంది కాదు, మనమేం బీఆర్ఎస్ సింపతైజర్లం కాదు, మనం పార్టీలో వ్యక్తులం కాదు.
అవునవును అవునవును
ఇదేంది మనకి ప్యూర్ స్టాటిస్టిక్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్టాటిస్టిక్స్ బేస్ చేసుకొని అంతకుముందు ఎస్ఎన్డిపిలో మనకు ప్లస్ ఉన్నాము, ఇన్ఫ్లేషన్లో పాజిటివ్లో ఉన్నాము, ఇన్ఫ్లేషన్ గ్రోత్ బాగుంది, స్టేట్ గ్రోత్ బాగుంది, స్టేట్ జీడిపి బాగుంది. ఇప్పుడు నెగిటివ్ ఇన్ఫ్లేషన్ ఉంది, నెగిటివ్ జీఎస్టీ గ్రోత్ రేటు తగ్గిపోయింది, ఎస్ఎన్డిపి రేట్ డ్రాప్ అయిపోయింది, నెగిటివ్ ఇన్ఫ్లేషన్లో స్టేట్ పోయింది, అంటే ఇప్పుడు ఫెయిల్యూర్ ఉంది.
అంటే డ్రాప్ అవుతుంది.
సో బీజేపీ వాడికి ఇప్పుడు ఇక్కడ డిసైడ్ చేసుకోవాల్సింది ఏంది, గ్రోత్ ఫ్యాక్టర్లో డెవలప్మెంట్కి వేద్దామంటే బీఆర్ఎస్ వాడు వేయలేడు, బీఆర్ఎస్ రూలింగ్లో లేదు.
అవును
దీని పర్యవసానం ఏమైందంటే రానున్న కాలంలో బీజేపీ అన్నది లేకుండా పోతుంది తెలంగాణలో.
అవును
ఇప్పుడున్న ఎఫెక్ట్ అన్నది స్లోగా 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 ఇది పెనిట్రేట్ అయిపోతుంది. ఎక్కడ కూడా స్టేట్లో ఎక్కడ కూడా బీజేపీని నమ్మే పరిస్థితి జనాలకు ఉండదు. బీజేపీ కార్యకర్తలు కూడా మా లీడర్షిప్ వేసారా బాబు అని చెప్పేసి వాళ్ళు ఇటు కన్వర్ట్ కావడము కాంగ్రెస్ పార్టీలోకో లేకపోతే బీఆర్ఎస్ పార్టీలోకో కన్వర్ట్ అయిపోతారు అన్నట్టు. ఇక
బేసిక్గా స్ట్రాంగ్గా లేదు తెలంగాణలో బీజేపీ అనేది.
ఎక్కడ స్ట్రాంగ్ లేదు, ఉన్న కొంతమంది కూడా ఇక మారిపోవాల్సిందే, వాళ్ళకి ఆప్షన్ లేదు, ఇక దీంట్లో ఉండి కూడా చేసేది ఏం లేదు
ఉన్న కొంత కూడా ఇదైపోయింది. కాన్స్టిట్యున్సీ బీజేపీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఎలా ఉండబోతుంది?
జూబ్లీహిల్స్లో.
అది ఓటర్ కూడా ఎవరికి వేస్తే బాగుంటుంది, వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది, వాళ్ళ లైఫ్ కోసం.
అవును, మనకేందంటే జనరల్గా లైక్ అంటే సీనియర్ పొలిటీషియన్స్ ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళు చాలామంది ఏం చెప్తా ఉంటారంటే, అన్ఫార్చునేట్లీ మనకి ఇండియాలో డెమోక్రటిక్ మెచ్యూరిటీ అన్నది రాలే. అంటే మన ఎంతసేపటికి కుల, మత, లేకపోతే ఒక రీజనల్ ఇష్యూ మీదనో దేని మీదనో రాజకీయాలు నడుస్తూ ఉంటాయి తప్ప, ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ ఏదైనా ఒక లోకల్ ఇన్సిడెంట్ జరుగుతుంటే దాని మీద క్షణికావేశాల మీద జరుగుతూ ఉంటాయి.
అవును,
కొన్ని ఏదో చిన్న కొట్లాట జరిగింది ఎలక్షన్స్ ముందు, దాన్ని మనసులో పెట్టుకుని ఓటేసేస్తూ ఉంటాడు.
దాన్ని బేస్ చేసుకుని చేస్తారు.
లేకపోతే ఎలక్షన్స్ ముందు ఒక సంఘం, కుల సంఘం కానివ్వండి, లేకపోతే ఒక మత సంఘం కానీ ఒక మీటింగ్ పెట్టేసి మనందరం వీటి సపోర్ట్ చేద్దాం అంటే సంబంధం లేకుండా నచ్చినోడు నచ్చినోడు తెలిసినోడు తెలియకపోయినా మనోడు చెప్పాడు కదా అని చెప్పేసి ఓటేసేస్తారు అన్నట్టు, అంతవరకే.
అవును.
లేకపోతే ఒక పార్టీ అంటే ఒక వీరవీర అంటే ఒక వీరాభిమానం, ఇది నా పార్టీ నేను వేసుకోవాలి ఓటు అన్నది తప్ప ఇది డెమోక్రటిక్ మెచ్యూరిటీ లేకపోవడం.
క్యాండిడేట్ ఎవరన్నది సంబంధం ఉండదు,
జనరల్గా ఏమవుతుంది అంటే డెవలప్ నేషన్స్లో కానివ్వండి వేరే దగ్గర ఏమవుతుంది అంటే వాడు పార్టీకి సంబంధించిన రిజిస్టర్డ్ ఓటర్ అయినా కూడా వాడు ఏం చేస్తున్నాడు అంటే పాలసీస్ చూస్తాడు. స్టేట్ పాలసీ ఏం జరుగుతుంది, నేషనల్ పాలసీస్ ఏం జరుగుతున్నాయి, లేకపోతే ఇంటర్నేషనల్ పాలసీస్ ఏమున్నాయి అన్నది చూసుకొని వాడు ఓటింగ్ వేసుకుంటాడు అన్నట్టు. మనలాంటి కంట్రీస్లో ఏమవుతుంది అంటే మన కాన్స్టిట్యుయెన్సీలో నా రోడ్డు బాగుందా, నా డ్రైనేజ్ బాగుందా, నా కరెంటు బాగుందా, లేకపోతే నా ఈ లోకల్ ఇష్యూ బాగున్నాయా, లేకపోతే నాకు ఇంకా ఏం ఇంప్రూవ్మెంట్ చేయగలచ్చు, నా లీడర్ ఎట్లాంటాడు, నా లీడర్కి ఏం జరగాలి, ఇది జరిగితే నా కాన్స్టిట్యుయెన్సీ ఏం జరుగుతుంది, లేకపోతే నా స్టేట్కి ఏం జరుగుతుంది, ఈ రావాలి. డెమోక్రటిక్ మెచ్యూరిటీ అని లేదు. ఇప్పటికీ మనకి ఇంకేం జరుగుతుందంటే ఈ కులము మతమో లేకపోతే ఇంకో ఇన్సిడెంటో ఏదో ఇన్సిడెంట్ అనేది రోల్ ప్లే చేస్తుంది. దీంట్లో నుంచి బయటకు వచ్చిన రోజు మాత్రమే కొంత చేంజ్ వస్తుంది. పర్టికులర్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీకి వచ్చేసరికి ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే తరపున మాగంటి గోపీనాథ్ గారి ఫ్యామిలీకి ఇచ్చారు కాబట్టి అక్కడ కొంతవరకు సింపతి ఉంటుంది అనుకోవచ్చు. ఇంకోటి ఇటు పక్కన ఈయన నవీన్ యాదవ్ కూడా కొంచెం స్ట్రాంగ్ కంటెండర్, ఎందుకంటే అంటే యంగ్స్టరు, వాళ్ళ ఫాదర్ కొంచెం ఉన్నది, ప్లస్ ఆయన యాదవ్ కమ్యూనిటీ ఉంటుంది, so BC leadership, BC community strength ఉంటుంది, బీసీ సపోర్టర్ వస్తుంది కావచ్చు అనుకోవచ్చు. పోటీ బిట్వీన్ కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ కిందనే కనపడతా ఉంది. దీంట్లో ఎవరికి ఎడ్జ్ అన్నది ఏందన్నది మనకి ఈ నెక్స్ట్ 10 డేస్లో జరిగే డెవలప్మెంట్స్ బట్టి ఎవరు పోయి ఎంతవరకు ప్రచారం చేస్తూ ఉంటారు, ఎంత స్ట్రాంగ్ ప్రచారం చేస్తారు, ఈ ఓటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతం జరిగిన ప్రభుత్వం జరిగినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానివ్వండి, ఈ గత ఇప్పుడు 2 సంవత్సరాల కాలంలో జరిగిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానివ్వండి, గతంలో జరిగినటువంటి ప్లస్లు మైనస్లు, ఇప్పుడు 2 సంవత్సరాలు జరుగుతున్న ప్లస్లు మైనస్లు బేరీ చేసుకొని చూసుకుంటుంటే ఆల్రెడీ అది ఎక్స్ఎమ్మెల్యే కాబట్టి అతను చేసిన యాక్టివిటీసు, ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ వీళ్ళ ఫాదర్ వీళ్ళకి సంబంధించిన చరిత్ర వీళ్ళందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఒక కంపారిజన్ పెట్టుకుంటే ఈ తరాజులో ఎవరికి ఎక్కువ పడుతుంది అన్నది వాళ్ళే ఓటరు, వాళ్ళే విన్నర్. ఓటర్లు చెప్పే కదా ఇప్పుడు మనకి ఇంకా అంత డెమోక్రటిక్ మెచ్యూరిటీ అన్నది రాలేదు, మార్పు అన్నది వస్తుందని చెప్పి ఆశించుకోవడం తప్ప మనం ఇట్లా జరుగుతుందా అని చెప్పి అయితే మనం గెస్ చేయలేము.
ఉంటుంది. అది కూడా కరెక్టే.
సో let's hope జనాలు మారుతారని చెప్పేసి అని, డెమోక్రసీ ఫ్లరిష్ అవుతుందని చెప్పేసి అని, మనం రానున్న కాలంలో కాస్త కొంత డెవలప్మెంట్ సైడ్ ఆలోచిస్తారు తప్ప ఈ చిల్లర పాలిటిక్స్ అన్న చేయకూడదని చెప్పి ఆశిద్దాం మనం.
ఓకే అన్న, thank you.
Right, thank you.